నమస్తే, నేను Vamsi. Welcome to iNews. ఏడు వందల ఇరవై మూడేళ్లు బతికిన వ్యక్తి ఇతనే. ఎప్పుడైనా చూసారా? కాలానికి అంతుందా? మృత్యువుకు గడువు ఉంటుందా? పురాణాల నుంచి బయటకొచ్చి మన మధ్య జీవించిన ఒక మనిషి కాదు కాదు, ఒక అద్భుతం కథ ఇది. ఒక మాయాజాలం కథ, ఒక సిద్ధుడి జీవితం కథ. ఆయనే శివప్రభాకర సిద్ధయోగి. క్రీస్తు శకం పన్నెండు వందల అరవై మూడులో జన్మించిన ఆయన మనం ఊహించని విధంగా ఏడు వందల ఇరవై మూడు సంవత్సరాలు ఈ భూమిపై నడిచాడు. మన దేశాన్ని మొఘలులు ఏలడం చూశాడు, బ్రిటిష్ వారు పాలించడము చూశాడు, మన స్వాతంత్రాన్ని కళ్ళారా చూశాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది? ఆయనది మామూలు జీవితం కాదు. ఆయన ఒక శరీరం నుంచి మరో శరీరంలోకి ప్రవేశించే అసాధారణమైన శక్తిని పొందారు. అంటే ఆయన ఒక మనిషిగా కాకుండా పదిహేడు విభిన్న శరీరాల్లో జీవించారన్నమాట. ఇది మనిషి సాధించలేని ఒక మహోన్నతమైన సిద్ధి. ఆయన జీవితంలో ఎన్నో ఆశ్చర్యపరిచే సంఘటనలు. పంతొమ్మిది వందల నలభై రెండులో కేరళ సముద్ర తీరంలో కొందరు మత్స్యకారులకు సముద్రం లోపల ఒక మనిషి సమాధిలో ఉన్నట్లు కనిపించాడు. ఆశ్చర్యంతో ఆయన్ను ఒడ్డుకు తీసుకొచ్చారు. పోలీసులు ఆయన్ను చూసి గూఢాచారి అని భావించి అరెస్టు కూడా చేశారు. కానీ ఆయనది దైవశక్తి. ఆయన ఎవరో తెలుసుకున్న తర్వాత పోలీసులు కూడా ఆయన ముందు తల వంచారు. ఆయన కేవలం ఒక యోగి మాత్రమే కాదు, ఆయన చేతి స్పర్శతో లోహాలు బంగారంగా మారేవి. ఆయన ముందు నిలబడితే మనసులో ఉన్న ఆలోచనలన్నీ ఆయన చదివేసేవారు. ఆయన ముఖంలో మరణం అనే భయం కనిపించేది కాదు. ఆయన శరీరం శిథిలం కాలేదు, ఎందుకంటే ఆయన మృత్యుంజయుడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తన భూలోక యాత్రను ముగించుకుని ఆయన మహాసమాధి చెందారు. కానీ శివప్రభాకర సిద్ధయోగి కథ ఒక సాధారణ కథగా చరిత్రలో మిగిలిపోలేదు. అది ఒక అద్భుతమైన జీవితానికి, సాధనకు, మానవ శక్తుల అవధులకు ఒక సాక్ష్యం. ఈ కథనం ఒక నమ్మకం కాదు, ఒక జీవన సత్యం.